చేస్తున్నాం. కానీ కస్తూరి గారు, ఫ్రాంక్లీ మీకు అడపదడప కాంట్రవర్సీస్ వస్తుంటాయి కదా. మీరు రజనీకాంత్ గారిని ఒకసారి విమర్శించారని, అలాగే అజిత్ గారితో మీకు గొడవ అయింది మధ్యలో.
అజిత్ గారితో గొడవ అవ్వలేదు.
అంటే ఆయన ఫ్యాన్స్ ఏదో మిమ్మల్ని ఏదో మాటలంటే మీరు కూడా వాళ్ళు తిరిగి తీవ్రంగా మాట్లాడినారు మిమ్మల్ని.
అవునండి, ఇప్పుడు నా క్యారెక్టర్ అయితే అదేనండి. ఇప్పుడు కూడా ఎందుకు నాకు ఇలాంటి కాంట్రవర్సీస్ వస్తున్నాయి?
ఎవరు
నేను ఒక సమస్య అంటే లేదు, నేను ఒక టాపిక్ ఉంటే ఇప్పుడు ఎక్కడైనా స్పెషల్లీ లేడీస్కు లేడీస్కి ఎక్కడైనా ఒక అన్యాయం జరుగుతుంది లేదా ఎక్కడైనా ఒక తప్పు జరుగుతుందంటే నేను ఎప్పుడు నేనే ఫస్ట్ మాట్లా I not only do I talk, I take action also.
మీ జోలికి వస్తే ఊరుకోరు
నేను నాకు నాకు దెబ్బ తగలాలని కాదు. ఇప్పుడు trisha గురించి ఇక్కడ ఒక పెద్ద ప్రాబ్లం తమిళనాడులో trisha గురించి ఒక యాక్టర్ ఒక చాలా ఎలా ఒక టైప్లో మాట్లాడారు. ఆయన ఒక జోక్ అని అనిపించి, ఓకే నేను చెప్పనా trisha గురించి, ఆయన ఆ పిక్చర్లో విల్లన్ అండి.
పబ్లిక్గా.
ఆ విల్లన్ యాక్టరు మన్సూర్ అలీ ఖాన్ అని ఒక actor. He thought he was joking. He thought trishaతో నాకు కాంబినేషన్ ఉందంటే నేను విల్లన్ నటి కదా, విల్లన్ నటుడు కదా, నేను trishaని రేప్ చేయబోతున్నాను, అలాంటి సీన్స్ ఉంటాయి అని అనుకొని వెళ్ళాను, నాకు కాంబినేషన్ కూడా లేదు, లేకపోయింది పిక్చర్లో అని ఆయన జోక్ చేశారు. కానీ అది ఆ joke
It's done in bad taste అని అనిపించింది.
అవును.
మరి చాలా సందర్భాల్లో
సో అప్పుడు వి వి వాయిస్డ్ అవుట్. ఒక సందర్భంలో సేమ్ trisha, ఇప్పుడు నాకు కాంట్రవర్సీ అని అనుకోకండి, అందరికీ వస్తాయి, ఏం చెప్పకుండా ఉంటే కూడా వస్తాయి. ఎక్కడో ఒక మూలలో తను పని చూసుకొని అక్కడ ఏదో చేస్తున్న trisha గారికి ఎవరో ఒక పొలిటికల్ లీడరు రిసార్ట్లో మేమందరూ ఉన్నప్పుడు వీళ్ళందరూ trishaనే అడిగారు కదా, trishaనే పిలిపించారు కదా అనేసారు. దీంట్లో trisha తప్పేముంది? దాన్ని మేం చెప్పలేదు. It is no not at all. మీరు అడుగుతున్నారు కదా, మీరు ఏమైనా మాట్లాడితే వస్తుందా అని, మాట్లాడకపోతే కూడా లైమ్ లైట్లో ఉండే వాళ్ళకి వస్తుంది. వచ్చింది పాపం trishaకి. We immediately, let me finish, we immediately, I was the first person to stand for her, and then everybody up to Chiranjeevi garu, everybody stood for her. అది నెక్స్ట్. ఇప్పుడు సమంతకి వచ్చింది కదా, వచ్చిందా?
అవును, కొంచెం మొన్న
దాంట్లో సమంత బాధ్యత ఏముంది?
అసలు లేదు. She must been very hurt. Of course అందరం ఖండించాం ముక్త కంఠంతో.
ఏం కనెక్షనే లేదు కదా. సమంత పేరు ఆ దాంట్లో ఎందుకు రావాలి? There is no connection. మీకు ఎవరి మీదో పంతం ఉండి ఎవరి మీదో ఆరోపణ వేయాలంటే దానికి మీరు ఎవరి పేరు తీస్తున్నారండి అది. So everybody said that is wrong. So అలాంటి కాంట్రవర్సీస్ నేను ఇమీడియట్లీ మాట్లాడుతున్నాను కాబట్టి నాకు ఎక్కువ వస్తాయి. ఇప్పుడు నేను రూలింగ్ పార్టీకి విపక్షంగా మాట్లాడుతుంటే నాకు రావా? ఎన్నో వచ్చాయి ఆల్రెడీ, మీకు తెలియలేదు. నన్ను తాగబోతూ అంటారు, నన్ను అక్రమ సంబంధాలు, రోజు ఒక అక్రమ సంబంధం నాకు వస్తుంది, ఎవ్రీడే ఒక సంబడితో.
You're trolled or you're told directly. ఎలా తెలుస్తుంది మీకు ఇది?
నా సోషల్ మీడియాలో అంతా వచ్చి రాస్తారు.
రాస్తారు కామెంట్స్.
ఈ రోజు వచ్చి ఒక పొలిటికల్ లీడర్ బర్త్డే ఈ రోజు ఎయిత్ నవంబర్. ఆయనతో నేను ఒక టూ త్రీ ఇయర్స్ ముందు బర్త్డేకి కలిసి ఒక ఫోటో తీసుకున్నాను. ఆ ఫోటోని పెట్టి ఈ రోజు వరకు ఏమో నా నాకు ఇంకా పెళ్లి చేపించలేదు అంతే. ఆల్ సార్ట్స్ ఆఫ్ దాని గురించి నా వీళ్ళందరూ ట్రోల్, వీళ్ళందరూ ఒక అజెండాతో మనల్ని ఇలాంటి చేస్తుంటే I don't care about it. నా క్యారెక్టర్కి
రంగు తక్కువ అని చెప్పి శంకర్, డైరెక్టర్ శంకర్ గారు, భారతీ రాజా గారు.
ఇదంతా వదిలేయండి, ఇదంతా ఆ కాంటెక్స్ట్లో అది అది it's not
No no I mean is that, ఎందుకంటే ఇవన్నీ కరెంట్ ఇష్యూస్ మాకు మీరు ఇంకా తెలుగులోకి రాలేదు కాదు, మీరు తెలుగు వారి సపోర్ట్ అడిగారు కస్తూరి గారు.
but ఇది ఇర్రెలవెంట్ అది.
తెలుగు నాట కూడా పెద్ద పెద్ద అగ్ర హీరోలు ఆడపిల్ల స్టేజ్ మీద పక్కనుంటే కనీసం ఏదో ఒకటి కడుపు చేయకపోతే జనం ఊరుకోరు అనే సినిమాలో ఉంటే ఒక ముద్దో పెట్టో కడుపు చేసో అని అలాంటి అంటే ఒక తీవ్రమైన comments చేసిన so many people have said, are you going to fight everybody అని అడుగుతున్నాను.
No, but that is not that is not no
I'm not asking you to comment on them because you've been part of the Me Too movement.
yes yes
MeToo మూవ్మెంట్లో మీరు గళమెత్తి చెప్పారు. మీటూ మూవ్మెంట్లో వందల కోకల్లలు విక్టిమ్స్ బయటకు వస్తున్నారు, కంప్లైంట్ చేస్తున్నారు. పెద్ద జోక్ అయిపోయి nobody has stood by anybody so far. What is the result of all this except controversy and hours of interviews?
waste అండి. We have to keep fighting. అలాని మనం అలాని మనం పోరాటడం వదిలేస్తామా? ఓకే, ఏమవ్వదు, మనకి నీతి దొరకదు అని మనం మాట్లాడడం మానేస్తామా?
ఓడ ఓడ వదలరు.
We have to keep doing it. ఇప్పుడు ఎప్పుడో ఒక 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 రుద్రమాదేవి పోరాడింది కాబట్టే తెలుగు ఐడెంటిటీ స్థాపనం అయింది.
కరెక్ట్.
ఎక్కడో ఒక వేలు నాచియార్, ఎందుకు ఇది చెప్తున్నానంటే Velu Nachiyar is the greatest legendary queen of Tamil Nadu. She is a Tamil icon. She fought she fought against the British. British బలగాన్ని ఎదురు చూసింది, ఎదురు ఎదురుతూ నిలబడింది. ఎవరితో కలిసి నిలబడింది తెలుసా? హైదర్ అలీ గారితో. అది ఏం చేసిందంటే బ్రిటిష్ సైనికుడు సైనికులు వస్తున్నారు, they are they are coming closer to her kingdom అని తెలియగానే రాఖీ పంపించింది టు హైదర్ అలీ గారు. రాఖీ పంపించి, నేను నీ మీ సోదరిని, నాకు సహాయం చెయ్యరా, ఈ బ్రిటిష్ వాళ్ళతో నేను ఇప్పుడు పోరాటాలంటే అన్నయ్య మీ సహాయం కావాలని అడిగి వాళ్ళు కలిసి గెలిచారు. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు లేడీస్ మేము ఆ జమానాలో లేము. అప్పుడు వేలు నాచియార్ గెలిచింది కాబట్టి ఇప్పుడు తమిళనాడులో లేడీస్ are free. లేకపోతే we will still be not having that kind of freedom. ఇక్కడ ఒక రుద్రమాదేవి అదే ప్రభుత్వం చేసింది, అధికారం చేసింది కాబట్టే చేశారు కదా, చేశారు కాబట్టి ఇక్కడ ఒక కల్చర్ ఉంది. ఇక్కడ మొట్టి పూజలు చేయగలము. There is it is not there in anywhere else in India where ladies can pray to the garbhagudi. It is only here.
Correct.
So ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి సోషల్ రిఫార్మ్స్ ఎక్కడి నుంచి వస్తాయి? మన we have to keep fighting. ఈ రోజు దొరకలేదు నీతి అని చెప్పి మనం ఊరుకుంటే రేపు వేరే నాకు ఒకటి జరిగితే అందరూ ఊరుకుంటారు కదా.
బట్ మీరు నిజంగా వీరవనితే. ఇండస్ట్రీలో సర్వైవ్ అవ్వడం అప్పుడు పెద్ద పెద్ద తలకాయలతో పెద్దవాళ్లతో నేరుగా ఢీ కొనడం కస్తూరి గారు is not a small thing.
And Rajini గారి గురించి నేను అంత పెద్దగా ఏం తప్పు చెప్పలేదు. ఆయన పాలిటిక్స్కి వస్తానని చెప్పినప్పుడు ఈయన ఏంటండి పాలిటిక్స్ పాలిటిక్స్ అని ఎన్నో రోజులుగా చెప్తున్నారు అని కమెంట్ వేశాను. తర్వాత నేను రజనీ గారు పిలిచి ఆయన కోసం నేను ఆయన కోసం వెళ్ళి మాట్లాడాను. He made me his spokesperson. నేను ఇలా వస్తాను అని చెప్పి చాలా నాతో మాట్లాడేవారు. I was a spokesperson. కానీ ఏం జరిగింది?
రాలేదు ఆయన.
నేను చెప్పినట్టే జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే కాంట్రవర్సీ కాంట్రవర్సీ మీరు చెప్ప నయనతార గురించి మాట్లాడారు, శంకర్ గురించి మాట్లాడారు, నేను చెప్పింది అంత నిజమే కదా, అది ఎందుకు మీకు అది అనిపించట్లేదు ఇప్పుడు?
నయనతార గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది?
ఎందుకండి అది అది పోనీ
మళ్ళీ కస్తూరి గారు మాకు దొరకరు కదా.
పోనీ పోనీ let pass be pass. But నేను చెప్పిందే అప్పుడు కూడా కరెక్ట్గా వచ్చింది. ఎప్పుడు ఒక విషయం చెప్పనా, అందరికీ నచ్చినట్టు అబద్ధం చెప్పడం చాలా ఈజీ, కానీ లేదు ఇప్పుడు అబద్ధం చెప్ప చెప్పడం కన్నా ఊరుకోవడం ఇంకా దారుణం, ఇంకా బీభత్సం అనేది నా ఆలోచన.
లేదు, ఏం చెప్పకుండా ఉండడం ఇంకా ఈజీ. బట్ ఎందుకు
ఏదో ఒక ఒక అరాచకం జరుగుతుంది, ఒక అన్యాయం జరుగుతుంది మా కళ్ళు ముందే అంటే అది చూసినా చూడనట్టు అలా వెళ్ళిపోతే అది ఇంకా వర్స్ట్.
అరాచకం జరిగినప్పుడు మాట్లాడాలి, కరెక్ట్ కస్తూరి గారు. బట్ అదర్వైజ్ జనరల్గా జరిగే విషయాలు, అనేక విషయాలు which doesn't really impact. మీరు మీరు భారతీయ భారతీయాన్ని కోట్ చేశారు
అవునండి, ఇప్పుడు ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ గెలిచారు, దానికి నేను దానికి కూడా మాట్లాడాను, అది అవసరం లేదు. అలా చూస్తే మాట్లాడమే అవసరం లేదు, ఎవరికి మాట్లాడడం అవసరం లేదు. ఇప్పుడు అందరూ ఇన్స్టాలో ఉన్నాము, ఇన్స్టాలో ఫొటోస్ పెడుతున్నారు, అందరూ పెడుతున్నారు, అవసరం అవసరమా సమాజానికి, సోషల్ రిఫార్మ్కి?
ఖచ్చితంగా. అంటే
అలా we never know where it will become.
అదే what will become, but you should voice out, you like to express yourself
కాదు, దాని మాత్రం కాదు. ఇప్పుడు నేను ఈ రోజు ఫోటో పెట్టలేదంటే మర్చిపోతారు కదా. They will ask. We have to be in contact with our with our people, with our world.
constantly in touch with with our world. Yeah,
మీకు ఇప్పుడు నేను లాస్ట్ వన్ వీక్గా ఏం చెప్పలేదు. I also don't do daily photo పెట్టి డైలీ సెల్ఫీ కమెంట్స్ అలా నేను చెప్పలేదు. I never do.
But you want be directly engaged with the people.
But but I only comment on things that affect me. I something strong ఉంటే నేను క్రికెట్ గురించి, క్రికెట్లో ఇప్పుడు న్యూజిలాండ్ ఇండియా సిరీస్ అయింది, దాని గురించి నేను కామెంట్ కూడా చేయలేదు, ఎందుకంటే అంత వర్స్ట్గా ఉండింది. So I didn't even I I didn't even feel like typing.
So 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 do have this
So ఎందుకు మాట్లాడుతున్నావు, మాట్లాడక ఊరుకుంటే బెటర్ కాదా అని చెప్తే, మాట్లాడుకుంటే ఇప్పుడు వరకు జరిగిన రిఫార్మ్స్ ఏవి జరిగేవి కాదు.
సో అయితే మాట నుంచి వచ్చిన విప్లవాలు చాలా ఉన్నాయి
మాట నుంచి మాట నుంచి తప్పులు వచ్చినా పర్లేదు, మాట నుంచి సమస్యలు వచ్చినా పర్లేదు, కానీ మూకగా మాత్రం ఉండకూడదు, ఉండకూడదు.
అంతే
ఎందుకంటే అప్పుడు ఏం చెప్తారు తెలుసా, నువ్వు అప్పుడు మాట్లాడలేదు, ఇప్పుడు మాట్లాడలేదు, అప్పుడు మాట్లాడలేదు, అప్పుడంతా ఊరుకొని ఇప్పుడు నీకు వచ్చినప్పుడు మాత్రం మాట్లాడుతున్నావా అంటారు.
అంటారు. కాబట్టి వెల్ వ్యాలిడ్. అంటే మీరు మేము నేను విమర్శాత్మకంగా అడగలేదు కస్తూరి గారు.
లేదు, నేను అలా చెప్పలేదు.
I really wanted to understand. మీరు తరచుగా your quoting controversy అని. ఉదాహరణకి మీరు అన్నది point hundred percent right. Heroine తెల్లతోలుతో ఉండాలి, పదహారేళ్ళు పద్దెనిమిది ఏళ్ళు ఉండాలి. హీరోలు అంకుల్స్ గ్రాండ్ ఫాదర్స్ అయిపోయినా కూడా అది ఇండస్ట్రీ నామ్ ఇండియాలో ముఖ్యంగా ఇండియాలో
అవును, దానికి భాషలు కాదు, తెలుగు సినిమా, తమిళ సినిమా, హిందీ సినిమా కాదు, అన్నీ ఒకటే ఒకటే.
అందరూ అందరూ అంతే, everybody it's all like that. So did you have a problem ever where you are judged, or one of your interview headlines was too young for Rajinikanth, too old for ఇంకొక హీరో విజయ్ అని చెప్పి?
విజయ్ విజయ్ నేను when I came back first, this is not my first come back.
సో.
నాకు ఫస్ట్ టైం పెళ్లి చేసుకొని వెళ్ళి తర్వాత నాకు ఒక అమ్మాయి పుట్టి నేను వచ్చాను. అప్పుడు కాలా పిక్చర్కి నన్ను he wants to cast me, ఏమేమో ట్రై చేస్తున్నారు. బట్ ఆ క్యారెక్టర్ ఈశ్వరీరావు గారు చేశారు. ఈశ్వరీరావు గారు కొంచెం ఫిట్ అయ్యారు. నేను ఇప్పుడే ఇలా ఉన్నానంటే అప్పుడు టెన్ ఇయర్స్ ముందు కదా. So it was not working out for him. And Mister Ranjith the director.